ఉక్కులో కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులు ఆపకపోతే నిరవధిక సమ్మె తప్పదని అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులు ఉక్కు యాజమాన్యాన్ని హెచ్చరించారు. కాంట్రాక్ట్ కార్మికులను ఎవరిని తొలగించరాదని, ఇప్పటి వరకు తొలగించిన వారిని అందరినీ విధుల్లోకి తీసుకోవాలని, ఈఎస్ఐ లేని కార్మికులకు స్టీల్ యాజమాన్యమే వైద్య సౌకర్యం కల్పించాలని, నిర్వాసితులకు శాశ్వత ఉపాధి కల్పించాలని కోరుతూ పాతగాజువాక కూడలిలో steel plant contract labour union C I T U అధ్యక్షులు జి శ్రీనివాసరావు అధ్యక్షతన మహాధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో నాయకులు మంత్రి రాజశేఖర్, అయోధ్యరాం, డి ఆదినారాయణ మాట్లాడుతూ ఉక్కు ఉత్పత్తిలో గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికులను తొలగించడం అన్యాయమన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్యాకేజ్ ఇచ్చింది కార్మికులను తొలగించడానికా అని ప్రశ్నించారు. కార్మికుల తొలగింపు ఆపకపోతే నిరవధిక సమ్మె తప్పదని హెచ్చరించారు. కార్యక్రమంలో నాయకులు నమ్మి రమణ, మంత్రి రవి, కె వంశీ, ఉరుకోటి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ ఏఐటీసీ మన విశాఖ ఉక్కు ప్లాంట్ రాష్ట్రంలోని త్యాగాలు పోరాటాలు వచ్చినటువంటి ఫ్యాక్టరీని ఈవేళ కేంద్రంలో బీజేపీ రెండు వేల ఒకటిలో పూర్తిగా అమ్మేస్తామని చెప్పేసి నిర్ణయం చేసి వారు మళ్ళా రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎన్నికల ముందు మేము రక్షిస్తామని చెప్పారనమాట.
అందరూ వచ్చింది. ఆ పేదవాళ్ళు ఆ బాబు అందరూ అందరూ
ఇవాళ రక్షించలేదు, ప్రజల్ని భక్షించేటటువంటి ప్యాకేజీలు ఇచ్చి పెద్ద మోసం చేస్తున్నారు.
ఆవిడ కూడా గుర్తించింది.
ఈ మోసానికి మేము అంగీకరించేది లేదు.
టెంట్లో అందరూ
ఈ రోజు ఊరికినే వచ్చింది కాదు, ఆంధ్రప్రదేశ్ స్టీల్ ప్లాంట్ ని విశాఖ ఉక్కు దేశంలో ప్రతిష్టాకరమైన స్టీల్ ప్లాంట్ ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రుల మీద అక్కసుతోటే ఈ స్టీల్ ప్లాంట్ ని మూసేయాలి, అమ్మేయాలి, ఆదానికి పోర్టుకి సంబంధించినటువంటి ఆ స్థలం కోసం స్టీల్ ప్లాంట్ మూసేస్తున్నారు అన్నమాట.
అందరూ టెంట్లో ఈరోజు
ఇంతమంది ఆకలి పోరాటం నాలుగున్నర సంవత్సరాల కాలం అన్నమాట. ఈ పోరాటం మీరు అనుకుంటున్నారు, ఇవాళ మరి అంతిమ అంతిమ తీసుకొచ్చారు.
ఈరోజు మన స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్నటువంటి
మా నిలబడ్డమా, మా పోరాటం నిలబడ్డమా, మీరు వెనక్కి వెళ్ళడం అనేది తేల్చుకోవడానికి వచ్చే నాలుగైదు రోజుల కాలంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రేపు పద్నాలుగో తారీఖున పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం.
కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా అక్రమంగా ఎటువంటి నోటీసులు కానీ లేకుండా మనకి ప్రభుత్వం మరి ముప్పై తారీఖు అర్థంతరంగా మన కాంట్రాక్ట్ కార్మికుల్ని రాత్రి రాత్రి ఆన్లైన్ నుండి తరలించి నాలుగు వేల రెండు వందల మందిని బయట పంపడం జరిగింది.
ఈ రాష్ట్రాన్ని బంధిస్తాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆంధ్రులకి అన్యాయం చేస్తున్నారని చెప్పొచ్చు. మీకు తెలుసు, తెలుసుండే బీజేపీ నాయకత్వానికి మీరు ఈ ప్యాకేజ్ అంగీకరించారు.
వెంటనే మన కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల పిలుపు మేరకు ఆ రోజు ఉదయం నుండి అందరూ పెద్ద ఎత్తున యూనివర్సిటీ ధర్నా చేసిన తర్వాత రాత్రి రాత్రి ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ యాజమాన్యం అందరూ కూడా దిగొచ్చి మర్నాడు వెంటనే మొత్తం నాలుగు వేల మంది కార్మికుల్ని యథావిధిగా మళ్ళీ విధుల్లో ప్రవేశపెట్టడం జరిగింది.
ప్యాకేజ్ కాదు మాకు, ఇవాళ నిర్వాసులందరూ కూడా ఇంకా ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో చెప్పారనమాట. స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేస్తామని చెప్పారనమాట. అన్నిటికీ విరుద్ధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తలవంచకండి ఆంధ్రులు తరపున నాయకత్వం వచ్చి కేంద్రంతో పోరాడితే మేము కూడా స్టీల్ ప్లాంట్ కార్మికులే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా అవసరమైతే ఢిల్లీ ముట్టడిస్తాం. ఈ పాలకుల విధానాలు లేకపోతే కనుక ఈ కాంట్రాక్ట్ కార్మికులందరినీ నూటికి నూరు శాతం ఎవరినైతే తొలగించారో వాళ్ళందరినీ కూడా వెంటనే పునర్నిర్మించుకునేందుకు మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటానికి ఈ జిల్లాలో మేము కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి
ఒకేసారి తీస్తే కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యోగం చేసిన వాళ్ళు మరలా ఒక్కొక్క కాంట్రాక్ట్ దగ్గర థర్టీ పర్సెంట్ మ్యాన్
తెలుగు అఫ్రంట్ నాలుగు సంవత్సరాల నుంచి కొట్లాడితే కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చి మా పని అయిపోయిందని తెలుపుకుంటూ కార్మికులు రోడ్డు మీద పెట్టేందుకు ప్రయత్నం చేస్తా ఉంది. పర్మనెంట్ ఉద్యోగులు రెండు వేల మంది ఇంటికి పంపించింది. కాంట్రాక్ట్ కార్మికులు ఇప్పుడు వెయ్యి మంది ఇంటికి పంపించింది. ఇంకో నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. గత నలభై సంవత్సరాలుగా కంటికి రెప్పలా కంపెనీని కాపాడుకుంటూ ప్రభుత్వం ఐదు వేల కోట్లు ఇస్తే దాన్ని మూడున్నర లక్షల కోట్ల ఆస్తిగా తీర్చింది కార్మిక వర్గాన్ని. ఈ రోజు రాత్రి రాత్రి ఆపేసి ఇంటికి పంపించేస్తే పాతికేళ్లు పనిచేసే కాంట్రాక్ట్ కార్మికుల్ని రాత్రి ఉద్యోగాల మీద గేటు మీద ఆపేస్తే చూస్తూ ఊరుకునే సిద్ధంగా లేరు. ఎవరినైతే వెయ్యి మంది కార్మికులు ఆపారో రోడ్డు మీద రోడ్డు మీద వచ్చారు. భవిష్యత్తులో నాలుగు వేల మంది ఆపాలనుకుంటా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఉద్యమం నడుస్తా ఉంది. భవిష్యత్తులో ఉద్యోగాలు కాపాడుకోవడం కోసం దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసి తెచ్చుకున్న ఈ కంపెనీని ఆ ఉద్యోగాలకు ఎసరు పెడితే ఎవరిని ఉపేక్షించడం లేదు. కాబట్టి ఏ ఒక్క ఉద్యోగిని ఆపకూడదని చెప్పి పూర్తి స్థాయిలో ఉత్పత్తి తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి తద్వారా విశాఖకు లాభాల బాట పడుతుందని చెప్పేసి.